హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చిల్లీ పన్నీర్ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేసుకుంటా తింటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలకి. మళ్ళీ మళ్ళీ అడిగించుకొని తింటారండి. దానికోసం పన్నీర్ తీసుకోవాలి. నేనైతే ఒక పన్నీర్ ప్యాకెట్ తీసుకున్నాను. పన్నీర్ని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు ముక్కలుగా కట్ చేసుకోవాలండి పన్నీర్ని. చూసారు కదా, నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోవాలి పన్నీరు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. పన్నీర్ మొత్తాన్ని కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని మైదా పిండి వేసుకోవాలండి. ఒక స్పూను మైదా పిండి, అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక 4-5 టీ స్పూన్స్ల వాటర్ పడుతుంది. చూసారు కదా, ఇలా పన్నీర్కి మనకు కోటింగ్ సరిపోయేలాగా కలుపుకోవాలి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండాలండి. ఇప్పుడు పన్నీర్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఆయిల్ వేడవుతుందండి. నేను ముందే ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆయిల్లో ఇలా ఒక్కొక్కటి పన్నీర్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి బాగా హీట్ ఉండాలండి. మీడియం ఫ్లేమ్ మీద అన్నీ ఫ్రై చేసుకోవాలి. పన్నీర్లు అన్నీ ఇలా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి స్టార్టర్స్ వచ్చేసి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగించుకొని అయితే చేయించుకొని తింటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్, అలాగే వెల్లుల్లి, అల్లం ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకోవాలి.
హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలండి. అలాగే chilli sauce, green chilli sauce అన్నీ ఒక్కొక్క టీ స్పూన్స్ వేసుకోవాలండి. టమాటో కెచప్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అలాగే సోయా సాస్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని ఇట్లా వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. కొంచెం వేసుకొని ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. ఇలాగా హై ఫ్లేమ్ మీదనే టాస్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకొని దించేసుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను సాల్ట్ వేసుకోలేదు, అందుకే ఇక్కడ వేసుకుంటున్నాను. మీరు ముందన్న వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా టాస్ చేసుకొని దించేసుకోవడమే. మన పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి. చిల్లీ పన్నీర్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.